అంటే అలా వాళ్ళకి ఇవ్వండి హ్యాపీగా, చాలా మంచి ప్రోటీన్ లైఫ్. ఓకేనా? ఇంకొకటి క్యారెట్ కావచ్చు, బీట్రూట్ కావచ్చు. కొందరు పిల్లలకు స్వీట్ అంటే ఇష్టం ఉండదు, కొందరికి కారం అంటే ఇష్టం ఉండదు.
కూసో కూసో కూసో.
వాళ్ళకి ఏ ఫామ్ లో ఇష్టం ఉంటే ఆ ఫామ్ లో ఇవ్వడం అలవాటు చేయండి. ఓకేనా? క్యారెట్ బీట్రూట్ ని మంచిగా తురుములాగా చేసేసి కర్రీ ఫ్రై లాగా జస్ట్ లైట్ గా ఆయిల్ గానీ నెయ్యి గానీ వేసేసి ఫ్రై లాగా చేసి ఇవ్వచ్చు. చాలా హెల్త్ కు మంచిది తెలుసా. అసలు కంటి చూపు కావచ్చు, హెయిర్ కావచ్చు, తెలివితేటలు కావచ్చు, ఎవ్రీథింగ్ ఫైన్ ఉంటాయి. కానీ మీరు ఇస్తారా? డైలీ పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చిరంటే చలో.
ఉమ్. అంగన్వాడీ స్కూల్లో డస్ట్బిన్ ఆ చిప్స్ ప్యాకెట్స్ తోటి నింపుతుంది, నిండిపోతుంది మేడం. రోజు చెప్తా నేను, చిప్స్ తెచ్చుకోకండి, బిస్కెట్ తినకండి, రోజు చెప్తా పిల్లలకి నేను, ప్రతి రోజు చెప్తా మేడం.
అట్లా కాదు
డస్ట్బిన్ చిప్స్ ప్యాకెట్తో నిండిపోతుంది.
అస్సలు చిప్స్ పెట్టకండి కదా.
పిల్లలకి ఎవరన్నా షాప్ లో వేలాడ తీస్తున్నారంటే నువ్వు కొనిస్తావా?
ఇక టీచర్లు అంటారు మీరు అసలు తేనియకండి.
ఓకేనా? వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచే ఆ మేము ఇలా తయారవ్వాలి, ఇలా చదువుకోవాలి, వివేకానంద ఉండు అట్లా మేము ఇలా తయారవ్వాలి అనేది వాళ్ళకి చిన్నగా ఉన్నప్పటి నుంచే తయారవుతుంది. ఓకేనా? మీరు మొబైల్ వాడికి పడేస్తారు, మీరు పోయి మీ పని మీరు చేస్తారు. అట్లా అస్సలు ఉండొద్దు, వాడు కంపల్సరీ చెడిపోతాడు చిన్ని. ఓకేనా? సో కాబట్టి మీరు పిల్లలకు మ్యాక్సిమం మీరే బెస్ట్ టీచర్ అయి ఉండాలి, మీరే చెప్పాలి. ఓకేనా? పిల్లలకి ఇంకొకటి మా ఫుడ్ ఎలా ఉండాలి అంటే కుర్కురే, బిస్కెట్లు, చాక్లెట్లు, పిప్పరమెంట్లు అస్సలు వద్దు. ఓకేనా? పాయిజన్, రోజు ఇంత విషం ఇస్తున్నారు, డబ్బులు పెట్టి విషం ఇస్తున్నారని గుర్తుపెట్టుకోండి పిల్లలకి. ఓకేనా? ఎందుకు చెప్తున్నా అంటే చిప్స్, కుర్కురే ఇలాంటి వాటిలలో చినీ సాల్ట్ అంటే మనకు టేస్ట్ అనిపించే ఒక సాల్ట్ ఉంటది, అది విషానికే విషం. ఓకేనా? రీసెంట్ గా ఒక టెన్ డేస్ అవుతుంది, ఒక అబ్బాయికి అయితే సిక్స్టీన్ ఇయర్స్ పెరాలసిస్ వచ్చింది.
నైన్
మంచి పోషకాలతో నింపాల్సిన మీరు పొద్దున్న లేస్తే డబ్బులు పెట్టి విషాలతో నింపుతున్నారు. అర్థమవుతుందా? చాక్లెట్లు, బిస్కెట్లు, పిప్పరమేట్లలో కూడా వీటిలలో ఉండేటివి కూడా వరస్ట్ వరస్ట్ పాయిజన్స్, అన్ని కలర్స్, ఆర్టిఫిషియల్ కలర్స్, కృత్రిమ కలర్స్. ఓకేనా? అన్ని క్యాన్సర్ కారకాలు. ఓకేనా? మీరు ఏదున్నా మీ కిచెన్ లోనే రెడీ అవ్వాలి. మీ పిల్లల పొట్టలోకి వెళ్తుంది అంటే మీ కిచెన్ నుంచి తయారైందే ఆ పిల్లలలోకి వెళ్ళాలి. ఓకేనా? పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఏ ఫుడ్ అయినా సరే వాళ్ళకు డైలీ ఎలా ఉండాలి అంటే డైలీ ఏదో ఒక పప్పు, ఓకేనా? డైలీ ఒక ఆకుకూర, డైలీ ఒక ఫ్రూట్స్, ఏదో ఒక ఫ్రూట్ ఖచ్చితంగా పెట్టండి. దానిమ్మ పళ్ళు తింటే విపరీతమైన బ్లడ్ పెరుగుతుంది పిల్లలకి. బ్లడ్ పెరిగితే వాళ్ళ స్కిన్, హెయిర్, తెలివితేటలు ఎంతో బాగుంటాయి తెలుసా. సంత్రాలు కావచ్చు, ఏ సీజన్లో వచ్చే పండ్లు అవి వాళ్ళు ఎంత తింటే అంత పెట్టండి. ఓకేనా? తొమ్మిది నెలలు క్రాస్ అయిందంటే వాళ్ళకు బాయిల్డ్ ఎగ్ స్టార్ట్ చేయొచ్చు, డైలీ ఒక ఎగ్. ఓకేనా? మీరు బయట పది రూపాయలు ఖర్చు పెట్టే బదులు రెండు టూ ఎగ్స్ వస్తాయి మీకు.
మేడం మా మేము సిక్స్ మంత్స్ అయిపోగానే పెడతాం మేడం, కంప్లీట్ కాగానే ఎగ్స్ ఇచ్చేది.
హ్యాపీగా పెట్టొచ్చు, no problem. Six months complete అయిపోయిందంటే హ్యాపీగా పెట్టొచ్చు. వాళ్ళకు డైజెషన్ కెపాసిటీ ఉంటది, అన్ని బాగుంటాయి, ఏది ఉండదు. జలుబు చేసింది సంత్రాలు పెట్టొద్దు, బనానా పెట్టొద్దు, అది పెట్టొద్దు, అవన్నీ తప్పు.
ఒకసారి బాలామృతం ఇవ్వండి, ఆ బాలామృతం ప్యాకెట్ మేడంకి ఇవ్వండి మేడం.
ఓకేనా? ఏ జలుబు చేసినా సంత్రాలు పెట్టాలి, ఇమ్యూనిటీ లెవెల్ ఎక్కువ అవుతుంది వాళ్ళకి.
దాని మీద అపోహ చాలా మందికి ఉన్నది.
ఓకేనా పిల్లలు?
ఓకేనా అమ్మా? ఇంకొకటి ఏంటి అంటే
మేడం మేడం ఒకసారి అది దీని మీద మా మదర్స్కి చాలా అపోహ ఉంది మేడం. అది తింటే దగ్గులు వేస్తుంది, జలుబులు వేస్తుంది, తర్వాత మోషన్స్ అయితే.
తప్పు తప్పు మా తప్పు. ఇప్పుడు మా బాబును అంగన్వాడి అక్కడ హైదరాబాద్లో అంగన్వాడీ సెంటర్లు ఉంటారు కదా, మేము టీచర్లను అడిగి తీసుకుపోయి నేను ఇదే ఫుడ్ పెడతా.
మేడం తిప్పండి బో అది అది బోర్డు తిప్పండి మేడం. ప్యాకెట్ ఇటు తిప్పండి మేడం. ప్యాకెట్ ఇటు తిప్పండి మేడం.
ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి అనేది.
ఓకేనా?
ఇటు తిప్పండి మేడం, ఇటు.
ఇది చాలా అన్ని విటమిన్స్ ఉంటాయి తెలుసా.
ఓకే.
నేనే తీసుకుపోయి మా బాబుకు పెడుతున్నానంటే ట్రై టు అండర్స్టాండ్, అర్థమవుతుందా?
ఎందుకు తినట్లేదు? దగ్గులేస్తుంది అంటురా.
ఇప్పుడు మా బాబుకు కూడా అన్ని, ఇప్పుడు ఈయన త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటాడు. డైలీ నేను మీకు చెప్తున్నానని కాదు, ఈయనకు ఫాలో అయ్యేది అదే. డైలీ మినిమం ఒక two one bottle two bottles fifty M L సంత్రా జ్యూస్ తాగుతాడు. ఓకేనా? బనానాస్ తింటాడు. ఓకేనా? ఇంట్లో తయారైన ఫుడ్ పాలు. ఇంకా మీకు బెస్ట్ థింగ్ ఏంటంటే పాలు ఉంటాయి అమ్మ. ఆవు పాలు కానీ గేదె పాలు కానీ మీకు ప్యూర్గా దొరుకుతాయి ఇక్కడ. మాకు అక్కడ అన్ని ప్యాకెట్ పాలు.
ఒరే, బయట పోయి మాట్లాడుకోండి.
ఓకేనా? అయినా నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటి నుంచి మరీ తీసుకొని పోతాను మా బాబు కోసం. అంటే పిల్ల వాళ్ళు మనం ఎంత హెల్దీ ఫుడ్ ఇవ్వగలిగితే వాళ్ళు అంత హెల్దీగా తయారవుతారు. ఓకేనా? సో మీరు బాగా పాలు ఇవ్వండి, పెరుగు ఇవ్వండి.